ఆపదలో ఉన్న పేదవారికి అపన్న హస్తం అందించడం మానవ ధర్మమని వికాస తరంగిణి అధ్యక్షురాలు రమాదేవి పేర్కొన్నారు. కొత్తగూడెం వికాస తరంగిణి ఆధ్వర్యంలో చెర్ల వికాస తరంగి సంయుక్త ఆధ్వర్యంలో మారుమూల బక్కచింతలపాడు గ్రామంలోని ఆదివాసీలకు దాదాపుగా 80,000 రూపాయల విలువైన దుగ్గులు, అలాగే రగ్గులు, దుస్తులు, చీరలను పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా అధ్యక్షురాలు మాట్లాడుతూ వికాస తరంగిణి ఎన్నో గ్రామాల్లో అనేక సేవా కార్యక్రమాలను చేపట్టినట్లు వివరించారు. జీవితంలో సేవ చేయడం మహాభాగ్యమన్నారు. జీవితం కరిగే ముంచని దానిని నలుగురికి పంచడం ద్వారానే ఆ జీవితం సార్థకత చేబోతుందని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో మారుమూల ప్రాంతాలకు చెందిన పేద ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో దాతలు తాటిపల్లి శంకర్ బాబు, బోగా శ్రీనివాస్, అన్నవరపు విద్యాసాగర్, కుదుమూరి శ్రీనివాసులు, లగడపాటి రమేష్, వికాస్ తరంగిణి బాధ్యులు శ్యామ్, శంకర్, మాణికరావు, అశోక్, మల్లికార్జున్, వివి రమణ తదితరులు పాల్గొన్నారు.
అడిగితే కింది నుంచి పైదాకా చూస్తా అంటారు. కానీ ఈ రమాదేవి అమ్మగారు వెళ్ళగానే నిజంగానే ఏం కావాలమ్మా అంటారు. ఎందుకంటే నేను ఆమెతో వెళ్ళిన అనుభూతి ఉన్నది, నేను ఆమెతో తిరుగుతున్నా కాబట్టి 4 సంవత్సరాలు నాకు తెలిసిన విషయం అంతా కూడా. ఖచ్చితంగా ఇట్లాంటి సేవలు ఆమె ఎన్నో చేస్తుంది. కానీ ఆమె గుర్తింపు అన్నది ఎక్కడ మనకి ఎంతోమంది పోయి అవార్డు గివార్డు తీసుకొచ్చుకుంటారు, పాపం ఏది ఆశించదు. మనకు ఆ చిన్నజీయర్ స్వామి ఒక్క సాలయ్య అంటారు, దాని మీద వస్తుంది. ఇవన్నీ మనందరినీ కూడా దీంట్లో కలిపినందుకు ఇట్లాంటి అవకాశాలు ఇంకా ఎన్నో రావాలని, ఆ అమ్మ కూడా ఇంకా చాలా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. జై శ్రీరామ్.
ఓం అస్మద్గురుభ్యో నమః. కార్యక్రమానికి విచ్చేసినటువంటి వికాస్ తరంగిణి చర్ల కొత్తగూడెం సభ్యులందరికీ మరియు మాతృశ్రీ సేవా సంస్థ వారికి, అలాగే ఈ బక్కచింతలపాడు గ్రామంలో ఉన్నటువంటి మీ అందరికీ ముందుగా ఆచార్యుల యొక్క మంగళాశాసనాలు పరిపూర్ణంగా ఉండాలని స్వామివారిని ప్రార్థన చేస్తూ, పెద్దలు చెప్పినట్టుగా సమాజంలో మనం ఏంటంటే మన ధర్మాన్ని నిర్వహిస్తూ కూడా సమాజ సేవ కూడా చేయాలి. మా స్వామివారు చెప్పేది అదే, స్వీయ ఆరాధన సర్వ ఆదరణ. అంటే మన దైవాన్ని మనం పూజించుకుంటూ ఎదుటివారి యొక్క ఇష్టాన్ని మనం గౌరవించాలి, వాళ్ళని బలవంత పెట్టకూడదు, అట్లనే వాళ్ళని తూలనాడకూడదు. మన యొక్క ఇష్టాన్ని మనం ప్రేమించుకొని పూజించుకోవాలి, ఎదుటివారిని గౌరవించాలి. అదేవిధంగా మాధవ సేవగా సర్వప్రాణి సేవ. మనకి ఇప్పటివరకు ఉన్నటువంటిది ఏంటంటే మానవ సేవ ఏ మాధవ సేవ అంటారు. అంటే మానవుడికి సేవ చేస్తే మాత్రమే అది భగవంతుడికి చెందుతుంది అనేటువంటి ఒక చెడు ఆలోచన ఉంది. ఎందుకు అనంటే ప్రహ్లాదుడి ద్వారా మనకు భగవంతుడు చెప్పాడు ఏమని, ఇందుగలడు అందులేడని సందేహంబు వలదు, చక్రి సర్వోపగతుండు అన్నట్టు ప్రతి ప్రాణిలో కూడా భగవంతుడు ఉన్నాడు. ఒక చెట్టులో కానీ, ఒక పశువులో కానీ, ఒక మొక్కలో కానీ ప్రతి దానిలో. కాబట్టి అలాంటి దానికి దేనికి సేవ చేసినా కూడా అది మాధవుడికి. మనం చేసేటువంటి సేవ సమాజంలో ఉధృతిగా ఉండాలి. అది అందులో ఉన్నటువంటి అంతర్యామిగా ఉన్నటువంటి ఆ మాధవుడికి చెందుతుంది అనేటువంటి భావన ఉన్నప్పుడు అవతలి వాడు ఎటువంటి వాడు, వాడు మనవాడా పరాయివాడా అన్నటువంటి ఆలోచన ఉండకూడదు. ఆ.